మంత్రి పదవిపై మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను మంత్రిని కావాలనుకుంటే ఎల్బీ నగర్ నుండి పోటీ చేసి ఉండేవాడినన్నారు. తనకు మునుగోడు ప్రజలతో ఉన్న అనుబంధంతో మళ్లీ పోటీ చేసి గెలిచానని ఆయన తెలిపారు. చిత్తశుద్ధితో పనిచేస్తే ఎప్పటికైనా పదవి వస్తుందని అన్నారు.
మీరందరూ కోరుకుంటున్నారు నాకు ఉన్నత పదవి రావాలని. అది ఏ పదవి వచ్చినా అది మీకోసమే. నేను పదవిని బాధ్యతగా భావిస్తే తప్పితే అదేదో కిరీటం కాదు. పదవి అనేది ఒక బాధ్యత. మీ అదృష్టం, నా అదృష్టం, ఈ ప్రాంత ప్రజల అదృష్టం ఉంటే తప్పకుండా భగవంతుని ఆశీస్సుతోటి మనకు సమయం వచ్చినప్పుడు మంచి పదవి వస్తుంది, దాన్ని ఎవరు ఆపలేరు. ఈ ప్రాంతం చాలా వెనుకబడుతుంది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మీరు, నేను అందరం కలిస్తేనే అవుతుంది. ఒక్కరు రాజగోపాల్ రెడ్డి తోటి అభివృద్ధి సాధ్యం కాదు. రాజగోపాల్ రెడ్డికి ఒక టీం కావాలి. రాజగోపాల్ రెడ్డి టీంలో అంత మంచి వాళ్ళు ఉండాలి. మునుగోడు నియోజకవర్గ ప్రజలకు నాకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. నేను మళ్ళీ పార్టీ మారి రావద్దనుకున్నా, బీజేపీలో ఉండాలనుకున్నా. ప్రజలందరూ Congress పార్టీ వైపు చూస్తే మళ్ళీ పార్టీ మారి ఎల్బీ నగర్కి పోటీ చేస్తే మంత్రి పదవి ఇస్తామన్నారు హైదరాబాద్ కోటలో. నాకు మంత్రి పదవి ముఖ్యం కాదు, నా మునుగోడు ప్రజలే ముఖ్యం. మీరు ఏది ఇచ్చినా ఏది చెప్పినా మళ్ళీ మునుగోడు నుంచే చేస్తా అని చెప్పిన, మళ్ళీ మునుగోడు నుంచే చేస్తా అని చెప్పిన.